పరిచయం లేని సంస్థ, పరిచయం అక్కర్లేని సంస్థ ప్రజానాట్య మండలి. 1943-43లో ఈ ప్రజానాట్య మండలి ఆవిర్భవించింది. ప్రజానాట్య మండలి ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు అనేక ఒడిదుడుకుల్ని ఎదుర్కొంది. ఇప్పటి వరకు 200 మంది పైగా కళాకారులు ఈ వేదిక మీద ప్రదర్శన చేశారు. 100 మంది గాయకులు పాడారు. ఈ సంస్థకున్న చరిత్ర అత్యున్నతమైనది కాబట్టి అనేక ఆటుపోట్లను ఎదుర్కొని కూడా నిగ్గదీసి నిలబడిన సంస్థ ప్రజానాట్య మండలి. భారత కమ్యూనిస్ట్ పార్టీకి చాలా అనుబంధ సంస్థలు ఉన్నాయి. ఆ అనుబంధ సంస్థలు అఖిల భారత విద్యార్థి సమైక్య, ట్రేడ్ యూనియన్, వ్యవసాయ కార్మిక సంఘం, అలాగే రైతు సంఘం, అనేక సంఘాలు కమ్యూనిస్ట్ పార్టీకి అనుబంధంగా ఏఐటిసి కూడా 100 సంవత్సరాలు పైగా దాని చరిత్ర ఉంది. కానీ దాని చరిత్ర పూర్వంతం చూస్తే భారత ప్రభుత్వం కమ్యూనిస్టు పార్టీతో నిషేధించిన సంస్థ ఏదైనా ఉంది అంటే అది ప్రజానాట్య మండలి అని సగర్వంగా చెప్పగలం. ప్రజానాట్య మండలి పాటల్ని తూటాలు చేసి గవర్నమెంట్ మీద ఎక్కువ పెట్టింది. కేవలం 5 సంవత్సరాల పసి వయసులోనే పాలు మరొక ముందే ప్రజానాట్య మండలిని బాల్యంలోనే నిషేధించారు. 5 ఏళ్ల పిల్లోని నిషేధించినటువంటి పాలకవర్గం తిరిగి పునర్నిర్మాణం తర్వాత ఈ ప్రజానాట్య మండలి స్వరాజ్య పోరాటం కోసం, తెలంగాణ సాయుధ పోరాటం కోసం గజ్జికట్టి ఆడి పాడినటువంటి ప్రజానాట్య మండలి గుర్తింపుగా అదే భారత ప్రభుత్వం పోస్టల్ స్టాంపును విడుదల చేసింది. అలాంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి సంస్థ ప్రజానాట్య మండలి. అది ఏ గవర్నమెంట్ అయితే ఈ ప్రజానాట్య మండలిని నిషేధించిందో అదే గవర్నమెంట్ తిరిగి ఈ ప్రజానాట్య మండలి గుర్తిస్తూ పోస్టల్ స్టాంపుని విడుదల చేసింది. అది ప్రజానాట్య మండలికి ఉన్నటువంటి గొప్ప చరిత్ర. ఈ ప్రజానాట్య మండలి నడకల్లో, అడుగుల్లో ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని నడకలు నేర్చుకుందో వాటన్నిటినీ ఎదిరించి ఈరోజు కాలమాన పరిస్థితులను ఎదిరిస్తూ మీ దగ్గర నిలబడింది. అది ఆట అవుతుంది, పాట అవుతుంది, భవిష్యత్తులో పోరాటాల బాటై మీ అందరికీ అండగా ఉంటుందని తెలియజేస్తూ మరో కార్యక్రమానికి వెళ్ళవలసి ఉంది. 100 సంవత్సరాల కమ్యూనిస్టు ఉద్యమ ప్రస్థానంలో భాగంగా ఇక్కడ బుక్ ప్రదర్శన కూడా నిర్వహిస్తూ ఉన్నారు. మాదాల రవి గారు వెంటనే అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. గోరేటెంకన్న, ఏపూరి సోమన్న వస్తున్నారు. తర్వాత వాళ్ళకి వేదికని పూర్తిగా ఇచ్చేస్తాం, అది ఆటపాటతోటి. ఇప్పుడు గౌరవనీయులు విప్లవ చిత్రాల నటుడు మాదాల రంగారావు ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయాన్ని కొంత భాగాన్ని కొనిచ్చినటువంటి తొలి చిత్రం విడుదల కాగానే భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయానికి విడుదలగా ఇచ్చి ఇప్పుడు మీరందరూ చూస్తున్న మల్లయ్యలింగ భవన్ యువతరం కదిలింది నిర్మాత, ఆ మల్లయ్య భవనం నిర్మాత కూడా మాదాల రంగారావే. అలాంటి మహనీయుడు బిడ్డ విప్లవ నటుడు చిత్రాల నటుడు మాదాల రవి గారు తన ప్రసంగాన్ని ఇస్తారు.